రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 26వ తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 530 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 650 రూపాయలు, గరిష్ట ధర 1100 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 700 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం 9 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
150 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 70 ఏపీ, 170 రూపాయలు, 90 రూపాయలు, 200 రూపాయలు, 210 రూపాయలు, అదే, 220 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500, 450 రూపాయలు, 500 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 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 550 రూపాయలు, 5 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు. 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 ఏపీ. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 ఏపీ, 500 రూపాయలు, 500 రూపాయలు, సూపర్ బెస్టా?
సూపరా?
500 రూపాయలు.
సూపర్ బెస్టా?
550 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, ఏయ్, 80 రూపాయలు.
టాప్ రేట్ ఏమనుకున్నావు నువ్వు?
580 రూపాయలు, 90 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు. 350 రూపాయలు, 360 రూపాయలు, 360 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 370 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 ఏపీ, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు ఏపీ. 260 రూపాయలు, 270 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 500 రూపాయలు, 550 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 50 రూపాయలు, 450 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు.